Hi viewers, welcome to Famous Teja YouTube channel. మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనబడుతుంది కదా, కెరటాలతో ఎంతో హాయిగా చక్కగా ఎగిసిపడుతుంది చూడండి. ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారు మీరు? మీకు ఎవరికైనా గెస్ట్ చేస్తున్నారా? చూడండి, ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో పెట్టండి. చూసారు కదా ఎంత బాగుంది అసలు లొకేషన్. ఎప్పుడైనా మీకు ఎంజాయ్ చేయాలి, ఒక ఫోర్ are five days మంచిగా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంది. మీకు కనబడుతుంది కదా, ఇక్కడ వరకు అయితే నైట్ కెరటాలు అనేవి వచ్చాయి. అప్పుడు ఎలా లేదు కాబట్టి మేము చూపించడానికి అవ్వలేదు. సో ఇప్పుడు మేము కెరటాలని మీకు చూపించి మీరు కూడా సముద్రం దగ్గరికి వచ్చినట్టు చేయాలనే ఒక చిన్న కోరికతో మేము ఇక్కడికి వచ్చాం. చూడండి, ఆ దూరంగా కనబడుతున్న చోట ఫిషింగ్ చేస్తున్నారు. ఆ ఫిషింగ్ అన్నమాట. చూస్తున్నారు కదా బోట్స్. చూడండి కెరటాలు ఎంత అసలు ఎంత బాగున్నాయో. ఉదయాన్నే సూర్యుడు సన్ రైజ్ అవుతుంటే ఆ వెచ్చనైన స్పర్శకి చల్లనైన స్పర్శ తోడవుతే ఎలా ఉంటుందో బీచ్లోనే చూడొచ్చు మనం. మన కాళ్ళని ఈ కెరటాలు అనేవి తాకుతూ ఉంటుంటే చూసారు కదా, మేము ఇంత పైన ఉన్నా కూడా కెరటాలు అనేవి మా దగ్గరకు వచ్చేస్తున్నాయి. పైన వెచ్చనైన స్పర్శతో ఉంటుంటే కిందేమో కాళ్ళని కెరటాలు చల్లనైన స్పర్శతో తాకుతుంటే అది ఎంతో మధుర అనుభూతి. ఇలాంటి మధుర అనుభూతులు మీరు కూడా చూడాలనుకుంటే కనుక ఖచ్చితంగా బీచ్కి అయితే వెళ్ళండి. సన్ రైజ్ అప్పుడు బీచ్ దగ్గర అయితే ఉండండి. ఖచ్చితంగా ఈ అనుభూతిని మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవుతారు. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఎంకరేజ్ తోటి మేము మరిన్ని వీడియోలు చేయగలుగుతాం. బట్ ఏంటంటే చిన్నపిల్లలతోటి ఇలాంటి పెద్దవాళ్ళతోటి వచ్చినప్పుడు మాత్రం కాస్తంత కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ప్రతిదీ మనకు తెలుసు అనుకోవడం చాలా మూర్ఖత్వం. సో ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళి వెళ్ళిపోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay friends.